అన్న, ఇప్పటి వరకు ఎన్ని కొట్టినావు?
నమస్తే అన్న. ఒక 4-5 అయినాయి అన్న.
4-5 అయినాయా? ఒక్కదానికి ఎంత తీసుకుంటారు?
అన్న మేకను బట్టి అన్న 1000 800.
మేకను బట్టి ఇవి 800. ఇవాళ జాతర కాబట్టి ఏమన్నా ఎక్కువ ఉందా?
ఇక అది కూడా ఇస్తలేరు అన్న, కొద్దిగా ఇంకా ముందు ఎత్తాలు కానీ ఇస్తారు, ఏం కాదు పర్లేదు.
ప్రతి సంవత్సరం చేస్తారా ఇట్లా?
ప్రతి సంవత్సరం నడుస్తుంది అన్న, దాదాపు 20 సంవత్సరాల నుంచి వెళ్ళి. ఇప్పుడు బోనాలు వస్తాయి, చాలా బాగుంటుంది.
ఇక్కడే కాకుండా మీకు ఏమన్నా అడ్డనా? మీది ఇక్కడ వేరే ఎక్కడ చేస్తారు మీరు?
లేదన్న, మేము బయట నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తాం జాతర అప్పుడు.
ఎక్కడ మీది?
మాది సొమ్ముడం అన్న.
సోమగూడెం.
ఇది అయిపోయింది కదా ఒకటి. ఒకటి అయిపోయింది.
పెద్ద మొత్తంలో ఈరోజు చివరి ఆషాఢ మాసంలో చివరి ఆదివారం కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఏటలు కోస్తున్నారు. అమ్మవారికి ఏటలు కోసి వారి మొక్కులు తీర్చుకుంటున్నారు. చూడండి.